ఒక్క ఫోటోగ్రాఫర్‌గా మీరు యుగం యుగంగా పడే కష్టం నుంచి ఒక పులి స్టాప్ పెడతామా? ఒక ఫోటోగ్రాఫర్‌గా ఉండే పెద్ద టెన్షన్ ఏమంటే, ఒక్క ఈవెంట్ ఆల్బమ్‌ని టైంకి డెలివరీ చేయకుండా మీ పెండింగ్ పేమెంట్ కూడా తీసుకోవడం ఉండేదే. దానికి ఉండే ఒకే రీజన్ ఫోటో సెలెక్షన్ డిలేనే. ఇదేలాగా మీ కస్టమర్స్ కూడా ఫోటోని సెలెక్ట్ చేయకుండా డిలే చేస్తున్నారా? అప్పుడైతే ఈ వీడియో మీకినే. మనం వాళ్ళకి ఫోటో సెలెక్షన్‌కు యూజువల్‌గా డ్రైవ్ ఆర్ పెన్ డ్రైవ్‌లో ఇచ్చి దాన్ని రిటర్న్ తీసుకునే లోపల చాలా చాలానే అయిపోతుంది కదండీ! సో దానికని ఉండే సొల్యూషనే ఈ ఫోటో సెలెక్షన్ సాఫ్ట్‌వేర్. మా Photomall మూలకం క్రియేట్ చేసి ఇచ్చే ఈ ఫోటో సెలెక్షన్ టూల్‌లో మీరు తీసిన ఫోటోస్‌ని ట్రెడిషనల్, క్యాండిడ్, అవుట్‌డోర్ షూట్ ఇలాగా మీరు డివైడ్ చేసి సపరేట్ సపరేట్ ఫోల్డర్‌లో మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో వాళ్ళు ఎంత ఫోటో సెలెక్ట్ చేయాలని మీరు కౌంట్ కూడా ఫిక్స్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఆల్బమ్ డిజైన్ చేసేదానికి 300 ఫోటోస్ చాలు అంటే మాక్సిమం కౌంట్ 300 అని మీరు సెట్ చేసుకోవచ్చు. ఇలాగా ప్రాపర్‌గా ఫోటోస్ అప్లోడ్‌ని చేసి మీ కస్టమర్స్‌ని మీరు సెలెక్ట్ చేసేదానికి చెప్పొచ్చు. ఇప్పుడు ఫోటోస్‌ని సెలెక్ట్ చేసేదానికి మీ కస్టమర్స్ మా సాఫ్ట్‌వేర్‌లో లాగిన్ చేస్తారు. జస్ట్ వన్ స్వైప్‌లోనే మీ కస్టమర్స్ ఫోటో సెలెక్షన్‌ని కంప్లీట్ చేసేస్తారు. రైట్ సైడ్ స్వైప్ చేస్తే సెలెక్ట్ అవుతుంది. లెఫ్ట్ సైడ్ స్వైప్ చేస్తే రిజెక్ట్ అవుతుంది. సపోజ్ రాంగ్‌గా సెలెక్ట్ చేసినారంటే దాన్ని వాళ్ళు అన్‌డూ కూడా చేసుకోవచ్చు. అండ్ చాలా ఇంపార్టెంట్ విషయం ఏమంటే, ఆల్బమ్ సజెషన్స్ ఇచ్చేటప్పుడు వాళ్ళు ప్రయారిటీ మళ్ళా కమెంట్ చేసే ఆప్షన్స్ కూడా దీంట్లో ఉంది. అండ్ ఈ ఫోటోస్‌ని వాళ్ళు యా ప్లేస్‌లోనో, యా టైంలోనో అండ్ యా డివైస్‌లో కూడా వాళ్ళు యాక్సెస్ చేసుకోవచ్చు. మీరు వాళ్ళని కాల్ చేసి రిమైండ్ చేసేదానికి ఏం అవసరం ఉండదు. జస్ట్ ఈ యాప్‌లో నుంచి మీరు వాళ్ళకి ఫోటో సెలెక్షన్ పెండింగ్‌లో ఉంది అని ఒక నోటిఫికేషన్ మూలకం రిమైండ్ చేసుకోవచ్చు. ఆ నోటిఫికేషన్ని వాళ్ళు జస్ట్ టచ్ చేస్తే చాలు, అది వాళ్ళు ఫోటో సెలెక్షన్ చేసే పేజీకి రీడైరెక్ట్ అవుతుంది. మనం వాళ్ళకి వర్క్ కన్వీనియంట్‌గా ఇచ్చే ద్వారా, మళ్ళా నోటిఫికేషన్ మూలకం రిమైండ్ చేసే ద్వారా వాళ్ళు 3 టు 7 డేస్‌లోనే ఫోటో సెలెక్షన్ని కంప్లీట్ చేసేస్తారు. అండ్ ఆల్సో మాది హైలీ సెక్యూర్ యాప్ కాబట్టి దీంట్లో ఫోటో సెలెక్షన్ చేసేటప్పుడు స్క్రీన్ షాటో, స్క్రీన్ రికార్డో చేయకపోరు. మీ పర్మిషన్ ఉండకుండా వాళ్ళు ఫోటోస్‌ని డౌన్లోడ్ కూడా చేయకపోరు. దీంట్లో వాళ్ళు ఫోటో సెలెక్షన్ త్వరగానే చేసే ద్వారా మళ్ళా మీ కస్టమర్స్ మీ కంట్రోల్‌లోనే ఉంటారు. ఇలాగా ఫీచర్స్ ఉన్న ఈ యాప్ మీకు కావాలా? అప్పుడైతే స్క్రీన్‌లో కనిపించే నంబర్‌కి కాల్ చేయండి. అండ్ ఈ వీడియోని తప్పకుండా మీ ఫోటోగ్రాఫర్ ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి. మళ్ళా మా పేజ్‌ని ఫాలో చేయండి.